అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Andhra Pradesh government తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం బనకచర్ల ప్రాజెక్ట్. ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ వల్ల మనకి ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి రాబోయేటువంటి నష్టం ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలిగేటువంటి లాభం ఏంటి మనం చూసే ముందు అసలు ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏంటి, ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అసలు ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో మనం చూసినట్లయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి గోదావరి నది జలాలను కృష్ణా జలాల్లో కలిపి కృష్ణా జలాల ద్వారా వాళ్ళు ఏంటంటే బొల్లేపల్లి అటువంటి ఒక రిజర్వాయర్ లో స్టోర్ చేసి అక్కడ నుండి బనకచర్లకి ఒక వాటర్ నుండి కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసి అక్కడ నుండి వాళ్ళకి కావాల్సిన విధంగా కెనాల్స్ ద్వారా కావచ్చు, టనల్స్ ద్వారా కావచ్చు, సో ఏదైనా పైప్ లైన్ ద్వారా కావచ్చు, సో వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా మనకి త్రాగునీటికి సాగునీటికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క వాటర్ ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకునే ఒక ప్లానింగే మనకి ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు. మనకి ఏంటంటే ఈ యొక్క గోదావరి నది తెలంగాణ నుండి ప్రవహించుకుంటూ వెళ్లి ఆంధ్రాలో కలవడం జరుగుతూ ఉంటది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పేటువంటి ప్రపోజల్ ఏంటంటే మేము ఏదైతే వరద నీళ్లు ఉన్నాయో, ఏదైతే వేస్ట్ వాటర్ ఉన్నాయో, ప్రతి సంవత్సరం మనకి సముద్రంలో కలిసే వాటర్ ఉన్నాయో ఆ యొక్క వాటర్ నే కదా మేము స్టాప్ చేసి దానికోసం చెప్పేసి మీరు ఎందుకు మా వాటర్ ని ఆపాలని చూస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. కానీ వాటర్ వాళ్ళు ఏంటంటే మనకి సో దానికంటే ముందు ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యే కంటే ముందు మన తెలంగాణలో కూడా కొన్ని కొన్ని బ్యారేజ్, కొన్ని కొన్ని ప్రాజెక్టులు కూడా ఈ యొక్క గోదావరి నది మీద, కృష్ణా నది మీద మనం కట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాటికి ఎటువంటి పర్మిషన్ రాలేదు, వాటికి ఎటువంటి అనుమతులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు అందలేదు. ఇవన్నీ కూడా ప్రాజెక్టులన్నీ కూడా దాటుకుంటూ వెళ్ళి ఆంధ్రాలో ఎంటర్ అయిన తర్వాతకి వాళ్ళు కట్టేటువంటి యొక్క ప్రాజెక్ట్ మాత్రం గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దిగువ ప్రాంతంలో, దిగువ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రం యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ మాత్రము గ్రీన్ సిగ్నల్ వచ్చింది, వీళ్ళు కట్టడానికి రెడీ అవుతుందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. సో మేజర్ గా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కోరుకునే ఏంటంటే సో మీరు వాటర్ తీసుకోవద్దని చెప్పి మేము చెప్పట్లేదు. సో మీ రాష్ట్రం బాగుపడాలి, మా రాష్ట్రం బాగుపడాలి, రెండు కూడా తెలుగు రాష్ట్రాలే. సో మనందరం కూడా తెలుగు వాళ్ళమే, అందరూ కూడా బాగుపడాలి. కానీ తెలంగాణ త్రూ ఆంధ్రాకు వచ్చేటువంటి ఒక గోదావరి వాటర్ లో తెలంగాణ గవర్నమెంట్ వచ్చినటువంటి కొన్ని ప్రాజెక్టులకి ఇప్పటి వరకు కూడా గ్రీన్ సిగ్నల్ రాలేదు. సో వాటికి ఒక ప్రాపర్ ఎన్ఓసి వచ్చిన తర్వాతకి మాత్రమే మీ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ మీరు స్టార్ట్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీరు స్టార్ట్ చేసుకోండి తప్ప ముందే మీరు వరద నీటిని యూజ్ చేసుకుంటాం అని చెప్పుకుంటూ సో మాకంటే ముందే మీరు ప్రాజెక్టులు కట్టేసుకున్న మాత్రము మేము ఒప్పుకునేది లేదు అని చెప్పేసి చాలా డిక్లేర్ చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యొక్క ప్రపోజల్ ఏంటంటే డైలీ రెండు టీఎంసీ ఆఫ్ వాటర్ ని గోదావరి నీటిని త్రూ కాలువ ద్వారా వాళ్ళు ఏంటంటే కృష్ణానదిలో కలుపుకొని సో అక్కడ నుండి మనకి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా మనకి ఏంటంటే బొల్లపల్లి రిజర్వాయర్ లోకి వాటర్ స్టోర్ చేసుకొని అక్కడ నుండి బనకచర్లకి ఒక వాటర్ ని తరలించుకున్న తర్వాతకి సో వాటిని అవసరం ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలన్నిటికి కూడా సాగునీటికి కావచ్చు, త్రాగునీటికి కావచ్చు, ఏదైనా పరిశ్రమలు కావచ్చు, వీటన్నిటికి కూడా యూజ్ చేసుకునే విధంగా వీళ్ళు ఒక ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఆ బనకచర్ల నుంచి, ఆ యొక్క బనకచర్ల రిజర్వాయర్ నుంచి మనకి ఏంటంటే తెలుగు గంగా కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, సో నిప్పులవాగు కావచ్చు, ఈ యొక్క మూడు మేజర్ కెనాల్స్ ద్వారా మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా వాటర్ అన్నింటిని కూడా సప్లై చేసే విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో మంచిదండి. మనకేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడొద్దు, మన రాష్ట్రం మాత్రం బాగుపడాలని చెప్పి మనం చెప్పట్లేదు. ఇక్కడ ఏంటంటే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రం బాగుపడాలి. సో వెరీ రీసెంట్ గా జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్ జరిగినటువంటి మీటింగ్ లో మనకి ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇవ్వడం జరిగింది. సో మనకి తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ లో ఉండాలి. The same time Andhra Pradesh రాష్ట్రం కూడా నెంబర్ వన్ లో ఉండాలి. ఏ రెండు రాష్ట్రాలు కూడా మనకి ఏంటంటే తెలుగు రాష్ట్రాలు. తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ కి వాటర్ ఇవ్వద్దని చెప్పట్లేదు. వాళ్ళకంటూ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. వాళ్ళ కండిషన్స్ ఫుల్ఫిల్ చేసిన తర్వాత మాత్రమే మాకు వాటర్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాంట్లో కూడా తప్పేం లేదు. వాటి మీద కూడా విచారణ జరుగుతుందని చెప్పేసి మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాజెక్ట్ వల్ల దాదాపు ఆంధ్రప్రదేశ్ లో ఎనభై లక్షల కుటుంబాలకి ఒక వాటర్ ని, త్రాగునీటిని మనం అందించవచ్చు. దాంతో పాటు ఏడు పాయింట్ ఐదు లక్షల ఆయకట్టుకి మనం నీటిని అందించవచ్చు. దాంతో పాటు ఇరవై ఐదు లక్షల ఎకరాలు ప్రజెంట్ వ్యవసాయం చేస్తున్నటువంటి భూములకు కూడా మనకి ఏంటంటే నీటిని అందించవచ్చు అని చెప్పి, దాంతో పాటు ట్వంటీ టీఎంసీ ఆఫ్ వాటర్ ని ఏదైనా పరిశ్రమకు యూజ్ చేసుకునే విధంగా ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ అనేది నిర్మించడం జరుగుతా ఉంది. ఈ యొక్క ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన బడ్జెట్ ఎంత అని చెప్పేసి అంటే ఎస్టిమేషన్ ప్రకారం ఎనభై వేల నూట పన్నెండు కోట్ల బడ్జెట్ తోని యొక్క నిర్మాణాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. సో మనకి ఏంటంటే అంచనా మాత్రమే, దానికంటే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు. సో ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువ అయితే ఉంటే తక్కువ మాత్రం కాదు. సో ఇవి ఏంటంటే మనకి ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఒక ఆంధ్ర రాష్ట్రానికి జరిగేటువంటి మేలు. సో ఇవి కాకుండా మనకి తెలంగాణకి వచ్చే నష్టాలు ఏంటి అని మనం చూసినట్లయితే వీటి వల్ల తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏంటి? ఓన్లీ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ కట్టేటువంటి ఒక బనకచర్ల ప్రాజెక్ట్ కూడా ఏంటంటే సో ప్రజెంట్ వాళ్ళక్కడ వాటర్ లేవని కాదు. సో ఏంటంటే ఫ్యూచర్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, ఫ్యూచర్ లో ఏదైనా కరువు వచ్చినా కూడా ఏంటంటే మనకి ఈ యొక్క వాటర్ ని యూజ్ చేసుకునే విధంగా మనకి ఏంటంటే ఒక సింగిల్ పాయింట్ బనకచర్ల ప్రాజెక్ట్ నుండి ఒక సింగిల్ పాయింట్ మనకి ఏంటంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా మనకి ఏంటంటే నీటి సరఫరా చేసే విధంగా వాళ్ళు ఏంటంటే ఒక ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఫ్యూచర్ ప్లాన్. సో ఇది గోదావరి జిల్లా పరిస్థితి. అదే విధంగా మనకి ఆంధ్ర రాష్ట్రం మనకి ఏంటంటే ఎటువంటి ద్రోహం చేసిందని చూసినట్లయితే మనకి ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం అయితే మనకి తెలంగాణ సపరేట్ గా డివైడ్ కాకముందు మనకి ఏంటంటే శ్రీశైలం ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి యొక్క కృష్ణా నది జలాల మీద మనకి ఏంటంటే ఎంత నష్టం జరిగిందో మనం చూసినట్లయితే ఏపీ గవర్నమెంట్ కుట్ర చేయడం జరిగింది. ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా మన తెలంగాణకి కుట్ర చేయడం జరిగింది. అది ఎలా మనం చూసినట్లయితే శ్రీశైలం టు పోతిరెడ్డిపాడు మధ్యలో మనకి ఏంటంటే ఒక కెనాల్ నిర్మించడం జరిగింది ఒక ఏపీ గవర్నమెంట్. దాని వల్ల మనకి ఏంటంటే సీనియర్ ఎన్టీఆర్ గారు మనకి సీఎం గా ఉన్న టైంలో మనకి ఏంటంటే అక్కడ నుంచి నాలుగు గేట్లకి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ గారు వచ్చిన తర్వాత మనకి ఏంటంటే వాటిని పద్నాలుగు గేట్ల చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత వాటిని ఏంటంటే ఇరవై నాలుగు గేట్ల చేయడం జరిగింది. ఈ విధంగా మన కృష్ణా జలాలు కూడా మనకి ఏంటంటే రెగ్యులర్ గా ఈ రోజు మన కృష్ణా జలాలు నిండుగా అనిపించింది, శ్రీశైలం ప్రాజెక్ట్ ఈ రోజు వాటర్ నిండుగా అనిపించింది అని చెప్పేసి అంటే తెల్లార వరకు ఎండిన కుండలాగా అయిపోతా ఉంది. So what is the reason అని చెప్పి మనం చూసినట్లయితే ఈ యొక్క గేట్స్ నాలుగు గేట్లతో స్టార్ట్ అయినటువంటి యొక్క ప్రాజెక్ట్ వాళ్ళకి ఏంటంటే సో ఓన్లీ నాలుగు గేట్ల ద్వారా వాటర్ తీసుకుని చెప్పేసి వాళ్ళు ఇప్పటి వరకు ఇరవై నాలుగు గేట్లు పెట్టుకోవడం జరిగింది. సో వాటి ద్వారా మనకి ఏంటంటే కృష్ణా నది జలాలు కూడా వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ గా ఆంధ్రాలోకి తరలించినటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏదైతే మనకి ఆనకట్టలో ఇవన్నీ కట్టుకోవడం జరిగిందో మనకి గోదావరి నది మీద కావచ్చు, కృష్ణా నది మీద కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ట్రిబ్యునల్స్ కాదండి. కంప్లీట్ గా ఏంటంటే ఓన్లీ రెండు రాష్ట్రాల మధ్యలో ఒక అగ్రిమెంట్ ప్రకారం జరిగినటువంటి అగ్రిమెంట్స్ ప్రకారం కట్టుకుంటే ఆనకట్టలు మాత్రమే. ఇక్కడ మనకి ఏంటంటే అకార్డింగ్ టు ట్రిబ్యునల్ ప్రకారం చూసినట్టయితే మనకి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకి ఏంటంటే యొక్క గోదావరి ట్రిబ్యునల్ మీద మనకి ఏంటంటే పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీ ఆఫ్ వాటర్ ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యూజ్ చేసుకునే విధంగా మనకి ఏంటంటే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకి ఏంటంటే దాదాపు తొమ్మిది వందల అరవై టీఎంసీ ఆఫ్ వాటర్ ని తెలంగాణ కంప్లీట్ తెలంగాణ ప్రజలు యూజ్ చేసుకునే విధంగా, ఐదు వందల ఇరవై ఆరు టీఎంసీ ఆఫ్ వాటర్ మనకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు యూజ్ చేసుకునే విధంగా, ఆంధ్ర ప్రజలు యూజ్ చేసుకునే విధంగా మనకి ఏంటంటే ఒక అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రజెంట్ మనకి ఏంటంటే అందులో మనకి ఇచ్చినటువంటి యొక్క టీఎంసీ ఆఫ్ వాటర్ లో అట్లీస్ట్ మనకి సగం వాటర్ కూడా రావట్లేదు. గోదావరి నది దాదాపు డెబ్బై శాతం కంటే ఎక్కువ కూడా మనకి ఏంటంటే పరివాహక ప్రాంతం తెలంగాణలో ఉంది. Only twenty five to thirty percent మాత్రం మనకి ఆంధ్రలో ప్రవహిస్తూ ఉంది. కానీ యూసేజ్ ఆఫ్ వాటర్ మాత్రం మనకి ఏంటంటే మనకి ఇచ్చినటువంటి టీఎంసీ ఆఫ్ వాటర్ లో మనకి సగం వాటర్ ని కూడా మనకి ఏంటంటే తెలంగాణ ప్రజలకు తెలంగాణ యొక్క తాగునీటి కావచ్చు, తాగునీటి కావచ్చు యూజ్ చేసుకోలేకపోతా ఉంది. దాంతో పాటు మనకు ఆంధ్ర ఏంటంటే ఇచ్చినటువంటి పర్మిషన్ కంటే కూడా ఎక్కువ యొక్క వాటర్ ని యూజ్ చేసుకొని వాళ్ళ యొక్క సాగునీటి కావచ్చు, త్రాగునీటి కావచ్చు, యొక్క పరిశ్రమలు కావచ్చు యూజ్ చేసుకోవడం జరుగుతా ఉంది. సో యాక్చువల్ మనం చూసినట్టయితే మనకి పెన్నా నుంచి తొమ్మిది టీఎంసీ ఆఫ్ వాటర్ ని యూజ్ చేసుకోవాలి, తుంగభద్ర నుంచి నూట నలభై టీఎంసీ ఆఫ్ వాటర్ ని యూజ్ చేసుకోవాలి. కానీ వాళ్ళు ఈ వాటర్ కాకుండా మనకి ఏంటంటే శ్రీశైలం టు పోతిరెడ్డిపాడు అటువంటి యొక్క గండి కొట్టి దీని ద్వారా మనకి ఏంటంటే దాదాపు రెండు వందలకు పైగా టీఎంసీ వాటర్ ని వాళ్ళు యూజ్ చేసుకోవడం జరుగుతా ఉంది. ఈ విధంగా వాళ్ళు మనకి ఏంటంటే ఆల్రెడీ తెలంగాణకు నీటి పరంగా చాలా తీవ్ర నష్టం చేస్తా ఉన్నారు. సో అది కాకుండా ఈ యొక్క వాటర్ కాకుండా మళ్ళీ బనకచర్ల ప్రాజెక్ట్ ద్వారా మళ్ళీ కొన్ని టీఎంసీ ఆఫ్ వాటర్ దాదాపు two hundred to five hundred T M C of water ని వాళ్ళు ఏంటంటే మనకి మళ్ళీ గోదావరి జలాల మీద కూడా వాళ్ళు తీసుకొని వాళ్ళ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి తరలించే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. దాని గురించి చెప్పేసి మనకి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు సెసే మేర వీటికి ఒప్పుకోవడం లేదు. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారని చూసినట్లయితే మనకి తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ ఆఫ్ వాటర్ ని మనకి ఏంటంటే గోదావరి నది బేసిన్ మీద యూజ్ చేసుకునే విధంగా, దాంతో పాటు ఐదు వందల యాభై టీఎంసీ ఆఫ్ వాటర్ ని కృష్ణా జలాల మీద యూజ్ చేసుకునే విధంగా మనకి పర్మిషన్ ఎన్ఓసి ఇచ్చిన తర్వాత రిమైనింగ్ వాటర్ ని మీరు వాడుకోండి, రిమైనింగ్ మీరు ఎన్ని వాటర్ వాడుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. దాని వల్ల మనకి ఏంటంటే దాదాపు ఒక కోటి ఎకరాలకి మనకి ఏంటంటే యొక్క తాగునీటిని అందించే విధంగా మనకి ఏంటంటే ఈ యొక్క వాటర్ ద్వారా మనకు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలు కూడా మనకి ఏంటంటే యొక్క మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. సో దానికంటే ముందు కనుక మీరు బనకచర్ల ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి మా యొక్క వాటర్ ని మీరు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఒప్పుకునే ప్రయత్నమే చేయకండి, ఒప్పుకునే ప్రసక్తి లేదు ఇందులో. కాదని చెప్పేసి మనకి ఆనకట్టలు కడితే మాత్రం, కాదని చెప్పేసి మనకి బనకచర్ల ప్రాజెక్ట్ కనుక మనకి స్టార్ట్ చేస్తే మాత్రము మేము లీగల్ గా ప్రొసీడ్ అవుతాము. అవసరమైతే మనల్ని అందరినీ గెలిపించింది ప్రజలే కాబట్టి ప్రజల దగ్గరికి కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్లి వాళ్ళతో కూడా పోరాటం చేపిస్తామని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక స్వీట్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి. మనకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన కూడా మనకి ఏంటంటే ఈ యొక్క టాపిక్ రావడం జరిగింది. సో ఆ టైంలో కూడా మనకి ఏంటంటే కేసీఆర్ గారు నదీ జలాలను, గోదావరి నదీ జలాలు మీరు తీసుకోండి, ఏదైతే మనకి వరద నీరు పరంగా మనకి ఏంటంటే వేస్ట్ వాటర్ లా మనకి సముద్రంలో కలుస్తా ఉన్న యొక్క వాటర్ ని రెండు రాష్ట్రాలు కూడా యూజ్ చేసుకోవాలి, ఆ రెండు రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా మనకి ఏంటంటే ఒక ప్లానింగ్ చేద్దామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మనకి ఏంటంటే ఏదైనా మనకి మీటింగ్ పాయింట్ కావాలని చెప్పేసి అంటే మాత్రం అది తుపాకులగూడెం రిజర్వాయర్ దగ్గర మనకి ఏంటంటే ఈ యొక్క మీటింగ్ పాయింట్ ఉండాలని చెప్పేసి మనకి కేసీఆర్ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అలా చేస్తే మాత్రం మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది, లేదంటే దీనికి ఒప్పుకునే ప్రసక్తి అని చెప్పేసి అప్పుడు కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి ఏంటంటే అలా కాకుండా పోలవరం దగ్గర నుంచి మనకి ఏంటంటే మీటింగ్ పాయింట్ తీసుకుని చెప్పి చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పేసి అప్పుడు కేసీఆర్ గారు దీనికి ఒప్పుకోలేదు. మనకి ఏంటంటే తుపాకులగూడెం దగ్గర మనకి మీటింగ్ పాయింట్ దగ్గర మనకి ఏంటంటే రిజర్వాయర్ కట్టడం వల్ల మనకి వరంగల్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, సూర్యాపేట కావచ్చు, సో ఇటువంటి డిస్ట్రిక్ట్స్ అన్నిటి కూడా మనకి ఏంటంటే ఈ యొక్క సాగునీటిని త్రాగునీటిని ఇచ్చేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. దాని ద్వారా మనకి ఏంటంటే తుపాకులగూడెం దగ్గర యొక్క మీటింగ్ పాయింట్ పెట్టాలని చెప్పేసి మనకి కేసీఆర్ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. కానీ దానికి జగన్ గారు ఒప్పుకోకుండా మనకి ఏంటంటే పోలవరం దగ్గర యొక్క మీటింగ్ పాయింట్ పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి అప్పుడు యొక్క అగ్రిమెంట్ అగ్రి కాలేదు. సో ఈ విధంగా మనకి ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని నిధులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, వాటి యొక్క పర్మిషన్స్ కావచ్చు, అన్ని వచ్చిన తర్వాతకే ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి బనకచర్ల ప్రాజెక్ట్ కూడా మనకి పర్మిషన్ కావాలి, వారి యొక్క ప్రాజెక్ట్ వాళ్ళు కట్టుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకోవడం జరుగుతా ఉంది.